bostha satyanarayana గారి పని అయితే అయిపోయిందండి. పొలిటికల్గా ఆయన కెరీర్ మొత్తం కొలాప్స్ నా అంచనా. ఇంకా ఆయన ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఈ మధ్యకాలంలో మళ్ళీ రాజకీయమైన పదవులు చేస్తారు అనే నమ్మకం నాకైతే లేదు. అయితే అక్కడ అతని మీద ఉన్నటువంటి రిపోర్ట్ అలా ఉంది. bostha satyanarayana గారు అంటే మీ అందరికీ తెలుసు, సత్యబాబు అని పిలుస్తారట vijayanagaram ఏరియాలో. ఈయన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నెంబర్ టూగా ఉన్నాడు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో కూడా నెంబర్ టూగా ఉన్నాడు. జగన్ గారి గవర్నమెంట్లో కూడా నెంబర్ టూగానే ఉన్నాడు. అప్పటి నుంచి మనం జగన్ దాకా కూడా నెంబర్ టూగానే వ్యవహరించాడు. ఒక కాపు లీడర్గా, ఆ vijayanagaram ప్రాంతంలో చెందినటువంటి నాయకుల్లో ఒక పెద్ద లీడర్గా, ఒక పెద్దన్న పాత్ర పోషించుకుంటూ వెళ్ళాడు. అట్ the same time అతనితో పాటు అతని భార్య ఝాన్సీ, ఆమె ఎంపీగా గెలిపించుకున్నాడు, జడ్పీ చైర్మన్గా గెలిపించుకున్నాడు, అతను తమ్ముడిని గెలిపించుకున్నాడు, అతని బామర్దిని గెలిపించుకున్నాడు. ఇలాగా ఆ vijayanagaram జిల్లా అంతా ఏడు ఫ్యామిలీయే, ఏడు ఫ్యామిలీ ఈ నాయకులతో నిండిపోయింది. అక్కడ వారసత్వం, కుటుంబ రాజకీయాలు అనేది రాష్ట్రంలో ఎక్కడా లేనంతగా vijayanagaramలో ఉన్నాయి. ఇంత చక్రం తిప్పి ఇంత వెలుగు వెళ్ళినటువంటి bostha satyanarayana గారు మొన్న ఎలక్షన్లో తోట కళా వెంకట్రావు చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. అతను సతీమణి ఝాన్సీ, ఆవిడ ఎంపీగా ఏకంగా ఐదు లక్షలు ఓట్ల తేడాతో ఆమె ఓడిపోయింది. కాకపోతే అతని తమ్ముడు అప్పల నర్సయ్య, అతను గజపతి నగరంలో అతను ఓడిపోయాడు. అలాగే అతని మేనలుడు అప్పలనాయుడు, ఇతను నెల్లిమర్ల లోకం మాధవి, మన జనసేన క్యాండిడేట్, ఆవిడే జనసేన క్యాండిడేట్, ఆవిడ మీద అతను ఓడిపోయాడు. టోటల్గా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మామూలుగా కాదు, ఏదో తక్కువ మెజార్టీతో కాదు, చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళందరూ కూడా ఖాళీ. జనం ఎవరు ఏ కార్యక్రమానికి పిలవట్లేదు, పార్టీ కార్యక్రమాలు లేనే లేవు, ఇతరత్ర ప్రోగ్రామ్స్కి ఎవరు కూడా పెద్దగా వీళ్ళని ఎంటర్టైన్ చేయట్లేదు. వీళ్ళ మీద ఒక విధమైన ముఖం ముత్తింది. కారణం ఏంటంటే కొన్ని తరాల నుంచి ఈ కుటుంబ రాజకీయాలతో విసిగిపోయారు అక్కడ ఆ జిల్లా ప్రజలు. మాట్లాడితే బొత్స దగ్గరికి వెళ్ళాలి, బొత్స భార్య దగ్గరికి వెళ్ళాలి, బొత్స మేనల్లుడి దగ్గరికి వెళ్ళాలి, బొత్స తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ఇంకా వీళ్ళు వెలుగులోకి వచ్చిన వెలుగులో రాక కార్యకర్తలుగా చక్రం తిప్పేవాళ్ళు బొత్స కుటుంబీకులు చాలామంది ఉన్నారు అక్కడ. వాళ్ళని మచ్చిక చేసుకోవాలి. ఇదంతా బొత్స అండుకో ఈ ఫ్యామిలీతో విసిగిపోయారు వాళ్ళు.
ఎప్పుడు మనకి ఈ దరిద్రం వదులుతుందా అని ఇప్పుడు దాకా నిరీక్షించిన వాళ్ళే వాళ్ళందరూ కూడా. సో మన ఎన్నికల్లో ఈ కూటమి దాటికి కూటమి దెబ్బకి తుడిచిపెట్టిపోయారు. తుఫాన్లో చూడండి, తుఫాన్లో కొన్ని పిల్లకాయలు కొట్టుకుపోతాయి, ఆ విధంగా కొట్టుకుపోయారు వీళ్ళు. ఇప్పుడు ఏమీ లేదు, టోటల్గా జీరో. అయితే అంత జీరో అయినా వైసీపీ వాళ్ళు చూడండి, వాళ్ళు ఎంత తెంగరోలో చూడండి. అంటే వాళ్ళ పార్టీ విధానం ఇలా ఉంటుందేమో, ప్రజల్లో క్రేజ్ ఉన్నవాడికి, ప్రజల్లో మోజు ఉన్నవాడికి, ప్రజల్లో సేవ చేసిన వాడికి వాళ్ళు ఏమి గుర్తించరు. దానికి ఇదే నిదర్శనం ఈ bostha satyanarayana. ఈయన్ని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ప్రకటించారు. మా వద్దు బాబు, ఈ కుటుంబంతో మేము పడలేకపోతున్నాం బాబు అని చెప్పేసి ఆ జిల్లా ప్రజలు కోడే కూర్చి తల బద్దల స్కూల్లా కొట్టుకుంటుంటే జగన్ గారు తీసుకొచ్చి ఇతను మళ్ళీ ఎమ్మెల్సీగా పెట్టారు. మరి ఏమైనా ఫ్రెష్ క్యాండిడేట్కి ఇచ్చి ఫ్రెష్ క్యాండిడేట్తో నెగ్గించుకుని పోనీ పాత తప్పులు మనం వదిలేసి పాత వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని కొత్త వాళ్ళతో కొత్త రాజకీయం చేసుకుందాం అని ఇతను అనుకుంటున్నాడా? అనుకోవట్లేదు. మళ్ళీ పండగ పూట పాత మొగుడే పట్టుకొచ్చి మళ్ళీ బొత్సాన్ని పెట్టాడు. ఓకే, మెజార్టీ ఉంది, లేదని లేదు, వైసీపీకి ఉంది. కూటమితో పోల్చుకుంటే, ముఖ్యంగా అందులో తెలుగుదేశం పార్టీతో పోల్చుకుంటే వైసీపీకి దాదాపుగా నాలుగు వందల పైచిలుకు ఓట్లు ఉన్నాయి స్థానిక సంస్థల్లో. ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, వీళ్ళందరూ చూసుకుంటే నాలుగు వందల పైచిలుకు ఓట్లు వీళ్ళకే ఉన్నాయి. ఎన్ని ఓట్లున్నా ఏమున్నా బొత్స మీద అభిమానం ఏది? అభిమానం లేదు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, మనం అనుకున్నాం కదా, సీఎం రమేష్, గంటా శ్రీనివాసరావు వీళ్ళిద్దరూ ఏకమయ్యి అక్కడ తెలుగుదేశం సపోర్ట్గా పనిచేసి ఓ మంచి క్యాండిడేట్ని అక్కడ పెట్టే ఆలోచనలో ఉన్నారు. మంచి క్యాండిడేట్ అంటే ఉన్న దాంట్లో ఓ శుభ్రమైన క్యాండిడేట్ అక్కడ పెడితే సరిపోతుంది. ఒక కొత్త క్యాండిడేట్నో, బాగా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన క్యాండిడేట్నో, లేదంటే గతంలో ప్రజా సమస్యల కోసం పోరాడినటువంటి క్యాండిడేట్ను పట్టుకొచ్చి అక్కడ మహిళ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, ఎవరైనా పెడితే చాలు. ఇంచేతంటే అతని మీద అభిమానాలు కూడా బొత్స మీద నెగిటివ్ ఉంది కాబట్టి ఓవరాల్గా కొట్టేస్తారు. ఇంకోటి అధికారంలో ఉన్నారు, రెండు కాస్త కోస్తో డబ్బులు ఖర్చు పెడతారు. బొత్స కూడా ఖర్చు పెట్టగలడు, ఫైనాన్షియల్గా కింగే. కానీ ఇప్పుడు తీయడు. ఎందుకు తీయడంటే అతని మీద అతనికి డౌట్. తీసిన కాంచి డబ్బులు పట్టుపోతారు, క్యాంపులు పెడతాం, వీళ్ళందరూ క్యాంపులు బోల్డు డబ్బు ఇచ్చేస్తారు, రేపు పొద్దున్న వీళ్ళు మనకి చేస్తారా లేదా డౌట్, అభద్రతా భావం. అంచేత అతను తీయడు. వీళ్ళు తీస్తారు, అధికారంలో ఉన్నారు, ఎలాగైనా నెగ్గించుకోవాలి, ప్రెస్టేజ్ తీస్తారు. అంచేత వీళ్ళకి ఓటింగ్ మైనస్లో ఉన్న డబ్బు ఉంటుంది, అంగబలం ఉంటుంది, అర్ధబలం అన్నీ ఉంటాయి.
అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే బొత్స మీద నెగిటివిటీ ఉంటుంది. సో ఇప్పుడు ఫైనల్గా మీకు చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు జరిగే ఎలక్షన్లో ఈ bostha satyanarayana అతను అందుకు ఆ ఫ్యామిలీ ఓడిపోయి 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 ఉన్నారు కదండి. ఈ ఎమ్మెల్సీగా కూడా ఇంకొకసారి బొత్స ఓడిపోయాడు అనుకోండి, ఇంకా క్లోజ్, ఇంకా కనుమరుగైపోతాడు. ఈ బొత్స కాదు, బొత్స ఫ్యామిలీ మొత్తం కనుమరుగైపోతుంది. ఆ జిల్లాలో కుటుంబ రాజకీయాలకి పూర్తిగా చెక్ పెట్టిన వాళ్ళు అయిపోతారు. ఇప్పట్లో వీళ్ళ ప్రత్యక్ష ఎన్నికల్లో కానీ పరోక్ష ఎన్నికల్లో కానీ ప్రజల్లో విజయం సాధించే అవకాశం అయితే ఉండ ఉండదు. మరి అప్పటి రాజశేఖర్ నుంచి, రాజశేఖర రెడ్డి గారి నుంచి ఇప్పటి జగన్ దాకా నెంబర్ టూ పాత్ర వచ్చినటువంటి బొత్స అండ్ కుటుంబం రాబో తరాల్లో సామాన్య మానవులుగా మిగిలిపోతారంటలో ఏ మాత్రం సందేహం లేదు. Thank you.